హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఏ వింత జరిగినా శ్రీ మద్దివాడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆనాడే కాలజ్ఞానం చెప్పారని ప్రతి నోట వింటూ ఉన్నాం. ఇటీవల జరిగిన సునామీలు, భూకంపాలు, ప్రళయాలు, మత ఘర్షణలు అవి చూస్తూనే ఉన్నాం. అది ప్రతిదీ బ్రహ్మంగారు ఆనాడే కాలజ్ఞానంలో మూడు లక్షల ముప్పై రెండు గ్రంథాలు తన కాలంలో రచించింది. అటువంటి మహనీయుడు కాలజ్ఞానంలో జరిగే ప్రతి ఒక్క విషయం ఇప్పుడు జరుగుతూనే ఉన్నది. ఇటీవల జరిగిన కరోనా గురించి ఆనాడు చెప్పాడు. ఈశాన్యమందు విషగాలు వచ్చి విసర్జనం చేయడం అని చెప్పాడు. అంటే ఈశాన్యం అంటే మనకు చైనా, విషగాలి అంటే వైరస్. అంటే ఇది వస్తుందని ఆనాడే నాలుగు సంవత్సరాల ముందే కరోనా గురించి రాశారు, కోడి గురించి వస్తారని చెప్పారు. అది ఈరోజు మన మన కళ్ళ ముందరనే రెండు సంవత్సరాలు ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసింది. అది ఆనాడే బ్రహ్మం గారు చెప్పారు. సునామీ వస్తుందని చెప్పారు, ప్రళయాలు వస్తుందని చెప్పారు, మున్నూరు రాక్షసు అని చెప్పారు, వేషణకు రాజ్యం అని చెప్పారు. అటువంటి మహానుభావుడు మన భారతదేశం పుట్టడం మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఆ రోజులలో ఆది శంకరాచార్య, వివేకానంద, ఈనాడు వచ్చి మన రమణమూర్తి గారు. ఎందుకంటే ఇటు ఈ టెక్నాలజీలో ఇటువంటి వ్యక్తి ఉన్నాడంటే మనకు ఎంతో గర్వించదగ్గ విషయం. ఆయన గురించి నాకు మీకు దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు చాలా పరిచయం. మంచి మనిషి, మంచి వ్యక్తి. అసలు ఆయన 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 చూస్తుంటే మాకు ఎంతో నేర్చుకోవాలనిపిస్తుంది. ఆయన యాక్టివ్, ఆయన కూర్చున్న సిట్టింగ్ ఒక దాదాపు టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కూర్చుంటాడు. కానీ వర్క్ అంత గొప్పవాడు, అంత అంత సబ్జెక్ట్ ఉంది, వర్త్ ఉంది, కానీ గర్వంగా అనేటువంటిది ఏమీ లేదు అతడు. అటువంటి వ్యక్తి మహానీయుడు. ఈ రోజు చెప్పుకోదగిన, ఈ రోజు ఇలాంటి వ్యక్తులు అంటే మనకు చాలా గర్వించదగ్గ విషయం.
అలాగే ఈ కార్యక్రమం రావడం ముఖ్యంగా సార్ రావడం మమ్మల్ని రమణమూర్తి గారు పిలిచారు, ఆహ్వానించారు. ఆయన కోరిక మీద మేము రావడం చాలా చాలా సంతోషపడుతున్నాము. ఆయనకి జయ జయభారత్ సంస్థకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మగారు కులమతాల కులమతాల గురించి ఆనాడే చెప్పారు. నరువారు గురుని చేరి మృక్కితి బ్రతుక నేర్చేరు. ఆ రోజే శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలోనే ఆరు మతాలు ఒకటే ఆనాడు చెప్పారు. కుల మతాలకు ఆయన అతీతం. అటువంటి మహనీయుడు మనం భారతదేశంలో పుట్టడం మనకి ఎంతో గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజులు కుల మతాల కోసం అంతా అల్లాడుతూ ఆ రోజుల్లోనే కుల మతాలు ఎక్కువ ఉన్న రోజుల్లోనే సిద్ధయ్య గారి దగ్గర తీయడము, కక్కయ్య గారి దగ్గర తీయడము, ముస్లిమ్స్కు మాకు ఎక్కువ భక్తులు వచ్చేదంతా దాదాపు ఎయిటీ పర్సెంట్ ముస్లిమ్సే వస్తున్నారు బ్రహ్మంగారు అంటే. మన హిందువుల కన్నా వాళ్ళు ఎక్కువ కొలిచేవారు. మాకు మతాలకైతే లేదండి, మాకు బ్రహ్మంగారు అంటే చాలా ఇష్టమని ప్రతి నోట ముస్లిమ్స్లో చెప్తూనే ఉన్నారు. మేము ప్రతి నోట వింటున్నాము. వాళ్ళు మా మన హిందువుల కన్నా ముస్లిమ్స్ ఎక్కువ బ్రహ్మంగారిని ఆరాధిస్తున్నారు. అంటే అంత గొప్పవాడు మహనీయుడు మన మన వీరబ్రహ్మేంద్ర స్వామి. అటువంటి మహానుభావుడు మన భారతదేశంలో పుట్టడము మనం ఎంతో గర్వించదగ్గ విషయం. కాబట్టి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు మన జయభారత్ సంస్థకు ఉండాలని మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చిన భక్తులకు, యోగులకు, సిద్ధులకు, మునులకు, మఠాధిపతులకు, జయ జయభారత్ సంస్థ అభిమానులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వీరబ్రహ్మజీ, గోవిందమాంబజీ.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.